అన్నది చూడకుండా మనం లబ్ధి చేకూర్చినటువంటి ఘనత మన పార్టీది. కాబట్టే ఈరోజు మనం పేదల పక్షానున్నాం. మీకు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళు ధనికుల పక్షాన ఉన్నారు. డబ్బు సంచులతో మీ దగ్గరికి వస్తా ఉన్నారు. అన్నగారు చెప్పినట్టుగా డబ్బు తీసుకోండి, కానీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, మీ యొక్క పార్టీకి, ప్రజల పేదల పార్టీకి ఓటేయండి అని నేను సవినయంగా మనం చేసుకుంటా ఉన్నా. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను అన్న మీకు సుపరిచితుడు. మొత్తం ఇప్పటికీ ఆరు సార్లు శాసనసభకు ఎన్నికయ్యారు. మళ్లీ ఏడోసారి ఎన్నిక చేసుకోమని మీ ముందుకు మీ ఆశీర్వాదం కోసం వచ్చాడు. నేను మొట్టమొదటిసారిగా మీ దగ్గరికి వస్తా ఉన్నా. ఎనిమిది సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాను. చిత్తశుద్ధితో ఆంధ్ర రాష్ట్రం కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఢిల్లీలో పోరాటం సాగించినటువంటి వ్యక్తిని. అందుకే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేను పుట్టినటువంటి ఈ గడ్డ పైన నెల్లూరు గడ్డకు నువ్వు రుణం తీర్చుకోనని నన్ను ఇక్కడికి పంపించారు. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే విద్యాభ్యాసం చేసి ఇక్కడ నెల్లూరులో విఆర్ కాలేజీలో చదువుకొని ఆ తర్వాత పై పై చదువులకు మెద్రాసు వెళ్ళడం జరిగింది. నాకు జగన్ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చినప్పుడు చాలా చాలా సంతోషపడ్డా. ఎందుకంటే నా ప్రజలు, నా జిల్లా ప్రజలు వాళ్ళకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం నాకు కలుగుతుంది అన్నటువంటి భావన. అందుకే నేను మిమ్మల్ని మనసారా అభ్యర్థిస్తా ఉన్నాను, ఒక్క అవకాశం ఇవ్వండి అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఎన్నికల తర్వాత ఎన్నికల తర్వాత నాకు నేను చాలా ఆత్మవిశ్వాసంతో ఉన్నా. అన్నగారు కూడా చాలా ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. కోవూరులో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రసన్న కుమార్ రెడ్డి అన్న గెలుస్తారు, ఎటువంటి సందేహం లేదు. ధనబలంతో అర్ధబలంతో మేము గెలుస్తాము అనని ఆ యొక్క భావన వాళ్ళ మనసులో ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజే పొరపాటు పడ్డారన్నటువంటి విషయం తెలుసుకోవాలి. ఎవరైతే మన పార్టీకి ద్రోహం చేసి, అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పదవులు అనుభవించి, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి పదవులు అనుభవించి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పదవులు అనుభవించి, ఆనం రామనారాయణ రెడ్డి పదవులు అనుభవించి, మన పార్టీకి వెన్నుపోటు పొడిచి మన మన నాయకుడు అధినాయకుడికి ద్రోహం చేసి పార్టీ వదిలి వెళ్లిపోయారో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎన్నికల తర్వాత వాళ్ళందరూ కూడా మూటా ముల్లె సర్దుకొని ఏ విదేశాలకో లేకుంటే ఎక్కడికో పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది.
లేదు. సంక్షేమ పథకాలు ప్రజలు నేను చెప్పినట్టుగా ఎనభై ఏడు శాతం మందికి సంక్షేమ పథకాలు అందాయి. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏ రకంగా మనం అమలు చేశామో ఎక్కడా కూడా అభివృద్ధిని మనం వెనుకంజలే వేయలేదు. అభివృద్ధి విషయంలో కూడా అదే రకమైనటువంటి మనం సాధించాం, అభివృద్ధిని సాధించాం. అది నౌకాశ్రయాలు కానీ, రోడ్లు కానీ, విమానాశ్రయాలు కానీ, పారిశ్రామిక సంస్థలు కానీ, మిగతా మిగతా వగైరా వగైరా అన్నిటిల్లో కూడా సాధించాం. నెల్లూరు బిడ్డగా, నెల్లూరు వాసిగా నేను మీ యొక్క ఒక ఒక విషయం మీరు చెప్ మీకు చెప్పదలుచుకున్నా. నెల్లూరికి ఒక ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టో రిలీజ్ చేశాం. నెల్లూరు జిల్లాని దేశంలోనే ఒక ఆదర్శమైనటువంటి జిల్లాగా రూపుదిద్దించాలని రూపు చెందించాలన్నటువంటి ఒక తపనతో నేను అన్నగారు పనిచేస్తా ఉన్నాం. మీ యొక్క మీ యొక్క సహాయ సహకారాలుంటే, మీ ఆశీర్వాదాలుంటే నెల్లూరు నెల్లూరులోనని చెప్పుకునే దానికి మీరు గర్వంగా దేశంలో ఎక్కడికి వెళ్ళినా నేను నెల్లూరు వాణ్ణి అని చెప్పుకునే రకంగా మనం రూపుదిద్దుతామన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం దారిద్ర్యం, పేదరికం అన్నటువంటిది ఉండకూడదు. ఈ దారిద్ర్యం, పేదరికం ఎలా వచ్చింది, ఈ తారతమ్యాలు ఎలా వచ్చాయి? ఒక్కసారి మీరు గతానికి కానీ వెళ్ళినట్లయితే ఏదైతే వృత్తి చేసుకుంటున్నారో ఆ వృత్తి రీత్యా వృత్తి ధర్మాన్ని బట్టి ఈ యొక్క కులాలన్నీ వచ్చాయి. ఏ వృత్తులైతే ఆర్థికంగా లాభదాయకంగా లేవో వాళ్ళు వెనుకబడిపోయారు, మిగతా వాళ్ళందరూ కూడా ముందుకెళ్ళిపోయారు. అంతేకాని ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ, అందరూ సమాజంలో ఉన్న వాళ్ళందరం కూడా మనుషులమే, మానవ జాతే. ఈ యొక్క జాతులన్నీ, ఈ యొక్క మతాలన్నీ మనం సృష్టించుకున్నవే. ఈ యొక్క భిన్న మతాలు, భిన్న సాంప్రదాయాలు, భిన్న ఆచారాలు, వాటికి అతీతంగా మానవాళి మన మనుషులందరం కూడా మెలగాలి. ఈ యొక్క అన్ని సాంప్రదాయాలు మనం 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 సృష్టించుకున్నవి. కానీ వీటికన్నిటికన్నా ఎక్కువగా మనం ఆలోచించుకోవాలి. తోటి వ్యక్తి ఏదైనా ఆపదలో ఉంటే మనం సహకరించాలి. అది మన మానవ మానవ లక్షణం అని అంటే. ఇక party Y S R Congress party, Y S R Congress party ఈ రోజే కాదు, గత ఐదు సంవత్సరాల్లోనే కాదు, రాబోయేటటువంటి కాలంలో ఐదు సంవత్సరాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే మొదటి మూడు ముఖ్యమంత్రుల్లో, ముగ్గురు ముఖ్యమంత్రుల్లో ఒక ముఖ్యమంత్రిగా స్థానంలో ఉన్నారు. భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ఆయన చేసినటువంటి పథకాలు, ఆయన యొక్క విజను ఈరోజు అది అది వాలంటరీ వ్యవస్థ కావచ్చు, గ్రామ సచివాలయ వ్యవస్థ కావచ్చు, దేశంలో ప్రతి ఒక్కరూ కూడా నేనే సాక్షిని దానికి. ప్రధానమంత్రి గారే ఆయన్ని పొగడ్డం జరిగింది. అతి మంచి వ్యవస్థను తీసుకొచ్చారు, ప్రజల ప్రజల వద్దకు పరిపాలనను తీసుకెళ్లారు. ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల ప్రజలకు మీరు ప్రజాస్వామ్యం అన్న దాని నిర్వచనాన్ని మరి మరి తిరిగి రాశారు. తూచా తప్పకుండా పాటించారని ప్రధానమంత్రి గారే అభినందించారు. అంతటి విజన్ ఉన్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి, మన ముఖ్యమంత్రి గారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, అటువంటి నాయకుణ్ణి మీరు తిరిగి ఎన్నుకోవాలి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇంకొక విషయం కూడా నేను చెప్తా ఉన్నాను. చాలా మంది చాలా చాలా విమర్శలు చేస్తా వచ్చారు. సాయిరెడ్డి అనేటటువంటి వ్యక్తి బీజేపీతో చాలా దగ్గరయ్యాడు అన్నటువంటి ఆరోపణ ఎవరో కాదు, వేమిరెడ్డి దంపతులే చేశారు, ఆదర్శ దంపతులే చేశారు. నేను ఒక్కటే సమాధానం చెప్తా ఉన్నా, ఏ రోజు బీజేపీకి దగ్గర కాలేదు. అన్ని మతాలు సమానమే, అన్ని కులాలు సమానమే, మానవ జాతి అంతా ఒక్కటే అన్నటువంటి సిద్ధాంతాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది, మన జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతున్నారు. నేను దాన్ని తూచా తప్పకుండా పాటిస్తా. ఎందుకు మనం మంచి మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయాల్సి వచ్చింది? కేంద్ర ప్రభుత్వంతో మెయింటైన్ చేశామే కానీ బీజేపీతో మెయింటైన్ చేయలేదు అన్నటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. మన ప్రభుత్వం, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒక్కసారి మీరు వెనక్కి వెళ్ళండి, గత నా పంతొమ్మిది వందల డెబ్బయో దశాబ్దం నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే ఇంచుమించుగా యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల కాలం వైఎస్ కుటుంబం రాజకీయాల్లో ఉంది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నాలుగు శాతం రిజర్వేషన్స్ ఒకటి మనం బీసీ రిజర్వేషన్ ఇచ్చాం. బీసీలు అంటే మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, వెనుకబడిన వర్గాలు అన్నటువంటి వాళ్ళు అన్ని మతాల్లో కూడా ఉన్నారు. బీసీలు అన్న వాళ్ళు ముస్లిమ్స్ లో కూడా బీసీలు ఉన్నారు. కాబట్టి ముస్లిమ్స్ కి నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిది. కానీ ఈరోజు అందరూ కూడా నిందిస్తా ఉన్నారు. ఈ రోజు బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము అధికారంలోకి వస్తే నాలుగు శాతం రిజర్వేషన్ మేము తీసేస్తామనని. నేను చంద్రబాబు నాయుడిని ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, బాబు చంద్రబాబు నాయుడు, నువ్వు బీజేపీతో జతకట్టావు, జనసేన నువ్వు బీజేపీతో జతకట్టారు. రేపు బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వస్తే నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్ గాని వెనక్కి తీసుకోవాలంటే ఆ బిల్లును నువ్వు సపోర్ట్ చేస్తావా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభలో మీ ప్రతినిధిగా నేను ఈ రోజు సభాముఖంగా చెప్తా ఉన్నాను, అటువంటి బిల్లు ఏదైనా వచ్చినా ఎవరికైనా, ఏ మతానికైనా, ఏ కులానికైనా, ఎవరికైనా మనోభావాలు దెబ్బతినేటటువంటి విధంగా ఏ బిల్లు వచ్చినా కూడా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. అదే విధంగా ముస్లిం సోదరులు గాని, క్రిస్టియన్ సోదరులు గాని, హిందువులో ఉన్నటువంటి దళితులు గాని, దళిత ఆదివాసీలు గాని, వెనుకబడిన వర్గాలు గాని, ప్రతి ఒక్కరి ప్రయోజనాలను కాపాడగలిగింది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. ఆ ప్రయోజనాలు కాపాడటంలో ఎవరు ఎటువంటి దుష్ట శక్తులు వారి ప్రయోజనాలను దెబ్బతీసే రకంగా కానీ ప్రవర్తిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది, వారి యొక్క ప్రయోజనాల్ని కాపాడుతుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక ఒక్కసారి చంద్రబాబు నాయుడు మాటల్ని మీరు అర్థం చేసుకోవాలి. గతంలో చంద్రబాబు నాయుడు చాలా చాలా హామీలు ఇచ్చాడు. రెండు వేల పద్నాలుగు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించాడు. గతంలో ఎన్నో మేనిఫెస్టోలు రిలీజ్ చేశాడు. మేనిఫెస్టోలో మన మేనిఫెస్టోలో రెండు వేల పంతొమ్మిదిలో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చినటువంటి నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. నేను చంద్రబాబును సూటిగా అడుగుతా ఉన్నా, మీ మేనిఫెస్టో తీసుకోండి, మా మేనిఫెస్టో తీసుకోండి, మనం మనం పబ్లిక్ ప్లాట్ఫామ్ లో మనం డిబేట్కి వస్తాం. మీరేం చేశారు, మేమేం చేశాం ప్రజలకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి మనం డిబేట్ చేస్తాం రండి అని నేను సవాలు విసురుతా ఉన్నా. మేము తప్పకుండా పేద బడుగు బలహీన వర్గాలకి మేము పెద్దపీట వేశాం, వెనుకబడిన తరగతులకు పెద్దపీట వేశాం. ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. ఆ రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత దళితులకి గాని ఆదివాసీలకు గాని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ గాని కల్పించకపోతే, కల్పించినట్లు కల్పించకపోయినట్లయితే ఈ రోజు కూడా దళితులు అదే స్థానంలో ఉండేవారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఈ రోజు దళితులు పెద్ద చదువులు చదువుకొని ఐఏఎస్ ఐపీఎస్ పాస్ అయితే వాళ్ళకు ఉన్నటువంటి విలువ వాళ్ళకి ఆ సదుపాయాన్ని కల్పించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, రిజర్వేషన్ కల్పించి సమాజంలో మిగతా సామాజిక వర్గాలతో సమాంతరంగా అభివృద్ధి అభివృద్ధి చెందేదానికి అవకాశాలు రాజ్యాంగంలోనే కల్పించారు. అదేవిధంగా మనము బీసీలకు కల్పించాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆదేశించారు, ఏదైతే మనం రిజర్వేషన్ ని బీసీలకి చెప్తా ఉన్నామో యాభై శాతం మంది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారో వాళ్ళకి కూడా చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్ బిల్లు మీరు తీసుకురండి లోక్సభలో రాజ్యసభలోనని. అదే విధంగా మనం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి, జనాభా ప్రాతిపదిక మీద వాళ్ళకి యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలి అన్నటువంటి పోరాటం సాగిస్తా ఉన్నాం. కాబట్టి బీసీ సోదరులందరూ కూడా, దళిత సోదరులందరూ కూడా, ఆదివాసీలందరూ కూడా ఆ ఒక్కసారి మిగతా ఆలోచించుకుంటే పేద బడుగు బలహీన వర్గాలు ఏ కులంలో ఉన్నా ఏ మతంలో ఉన్నా మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి, సహకారం అందించండి, పేదరికాన్ని నిర్మూలించేదానికి, దారిద్ర్యం నిర్మూలించేదానికి మాకు సహకరించండి అని మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. చాలా మంది అడిగారు, ఈ యొక్క నెల్లూరు గడ్డపైన చాలా మంది మహానుభావులు ఈ యొక్క పుణ్యభూమి మీద, నెల్లూరుని నేను పుణ్యభూమి అంటా ఉన్నా, పుణ్యభూమి మీద పుట్టారు, ప్రజాసేవ చేశారు, వాళ్ళందరూ చేయనివి నువ్వు చేస్తావా అని చాలా మంది అడుగుతా ఉన్నారు. నిజంగా గర్వపడతా ఉన్నా, ఈ యొక్క కోవూరులో బెజవాడ రామచంద్రారెడ్డి గారు గాని, బెజవాడ గోపాల్ రెడ్డి గారు గాని, జక్కా వెంకయ్య గారు గాని, పుచ్చలపల్లి సుందరయ్య గారు గాని, వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి వాళ్లే. అటువంటి పుణ్యభూమిలో అంతటి మహానాయకులందరూ కూడా మిమ్మ మీకు ప్రాతినిధ్యం వహించి మీకు అటు లోక్సభలో గాని ఇటు శాసనసభలో గాని మీకు మిమ్మల్ని రిప్రజెంట్ చేసినటువంటి ప్రజాప్రతినిధులుగా ఆ స్థానంలో మీరు విలువల్లేని అవకాశవాదులు అయినటువంటి ప్రశాంతి రెడ్డిని మీరు ఆ స్థానంలో కూర్చోబెడతారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరే నిర్ణయ నిర్ణయం తీసుకోవాలి. ఇక లాస్ట్ లో ఇంకొక విషయం కూడా చెప్పి నేను ముగిస్తాను. ఫ్యాన్ని ఫ్యాన్ అన్నటువంటిది చాలా ముఖ్యం. నిజంగా ఉక్కపోస్తా ఉంది, ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ గాలి తిరుగుతా ఉంటే మనకు చాలా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. సైకిల్ పాతబడిపోయింది. కొంతమంది నా యొక్క అన్నదమ్ముళ్ళను చూశాను సైకిల్లో పోవడం. అన్నదమ్ముళ్ళందరికీ చెప్తా ఉన్నా, సైకిల్ పంచర్ అయిపోయింది బాబు, సైకిల్ని పక్కన పడేసేయండి, మీరు మీరు మోటార్ బైక్ కొనుక్కోండి. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఆర్థికంగా ఆర్థికంగా పరిపుష్టి చేసేదానికి మీరు అహర్నిశాలు పనిచేస్తా ఉన్నారు, సైకిల్ ఎత్తి బయట పారేయండి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా.
ప్రజా సంక్షేమమే ప్రజా సంక్షేమమే ప్రాణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకు సుపరిపాలన అందిస్తా ఉన్నారు. కాబట్టి విశ్వాసఘాతకుడైనటువంటి వీళ్ళందరూ, నేను చెప్పినటువంటి వాళ్ళందరూ, వేమిరెడ్డి గాని ప్రశాంత్ రెడ్డి గాని, వీళ్ళందరూ నమ్మక ద్రోహం చేసి విశ్వాసఘాతుకంగా మన పార్టీని వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీ తెలుగు ద్రోహుల పార్టీలో చేరినటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళందరికీ బుద్ధి చెప్పమనని నేను మిమ్మల్ని మనసారా కోరుకుంటా ఉన్నా. మొట్టమొదటిసారిగా నేను మీ ఆశీర్వాదం కోసం నేను వచ్చాను. అన్నగారు ఏడవసారి వస్తున్నారు. అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి వాళ్ళు ప్రసన్నన్న అనుభవం అనుభవజ్ఞుణ్ణి మీకు మరొక్కసారి మీరు అవకాశం ఇవ్వండి. మొట్టమొదటిసారిగా చిత్తశుద్ధితో.